మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీను నిలబడతా ఉన్నాడు. మీ అందరికీ తెలిసిన వాడు సీను. ఎలాంటి వాడు సీను, పేదవాడి కోసం ఏ స్థాయికి వెళ్ళి పోరాడుతాడో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా, ఒక్కసారి మార్చండి, మంచి చేసి చూపిస్తాడు సీను, మంచి సీనుతో నేను చేయిస్తాను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరినీ కూడా సీనుపై మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
నైట్ ఇంటర్వ్యూ చూశాను. ఏంటి అంటే మేమేదో ఆయనకి అటాక్ ఇవ్వడానికి వెళ్తున్నట్టు, నేను వాళ్ళని లోపలికి రానిస్తే వాళ్ళు నన్ను అటాక్ చేస్తారు, వాళ్ళు చంపేస్తానన్నారు. నిన్న క్లియర్గా మీరు అందరు వీడియోలు తీశారు. మేము వచ్చాం, మేము ఉన్నాం. ఎవరు అక్కడ పెద్ద ఇది తీసుకొని మా మీదకి వచ్చారు? ఆ వీడియో కూడా ఉంది కదా. నన్ను
సార్ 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 నేనే భూప్రపంచం మీద తప్పు చేస్తాను, ఉన్న ఏ మానవుడు తప్పు చేయలేదని కాదు సార్. ఇక్కడ అందరూ చేస్తే అందరి భార్యలు కాపాడుకొని వస్తున్నారు సార్. కాపాడుకొని రక్షించుకొని రాబట్టే ఆ కుటుంబాల ఆ మహాతల్లులు, భారత స్త్రీమూర్తులు ప్రతి మగాడి జీవితాన్ని కూడా కాపాడుకుంటూ వస్తేనే ఆ మగాడి జీవితం వర్ధిల్లుతుంది సార్. మగాడి జీవితం కోటాను కోట్ల కుటుంబ వ్యవస్థలో బాగున్నాయంటే ఆ స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం, మన భారత స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం. భారత స్త్రీమూర్తి ఈ విధంగా ప్రశ్నించడం మొదలు పెడితే ఏ మగాడు బాగుపడ్డాడు, ఏ మగాడు బ్రతకడు, ఏ కుటుంబ వ్యవస్థ కూడా నిలబడదు. సామాన్యుల నుంచి ఉన్నతమైన వ్యక్తుల వరకు ప్రతి కుటుంబంలో ఇవి ఉంటాయి, కానీ పరిష్కరించుకునే మార్గాలు లేవు. నేను ముందే మీకు చెప్పాను, నేను తప్పు చేసుంటే నాలుగు గోళ్ల మధ్య మాట్లాడాను, నేను జోలవాడను. అలానే వ్యసనం నాకు లేవు, మత్తు పనులు ఊగేటట్టు మందు తాగను. నాకు ఏ వ్యసనం లేనప్పుడు నన్ను సముదాయించుకోవడం ఎంత పని, నన్ను కంట్రోల్ చేసుకోవడం ఎంత పని.
మాధురి వ్యసనం ఉంది, మాధురి దీనిలో పడిపోయారు మీరు.
అంటే ఈ 30 సంవత్సరాల్లో, ఈ 30 సంవత్సరాల వివాహ జీవితంలో ఒక మాదిరే దొరికిందా?
ఆల్రెడీ మత్తులో పడిపోయారు, అందుకే కుటుంబాన్ని వదిలేశారు.
నేనే చిన్నపిల్లని కాదు. My age is 58. 58లో ఎన్నో చూశాను, ఈ స్థాయికి ఎన్నో సమస్యలు మెట్లు ఎక్కుకుంటా ఇక్కడికి వచ్చాను, ఎన్నో ఇది అధిగమించుకుంటా వచ్చాను. నేనేదో టెంప్ట్ అయిపోయాను, ట్రాప్ అయిపోయాను అన్నది రాదు. నేను చెప్పిన దాంట్లో మనస్సాక్షిగా చెప్పాను.
సార్, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ కి ఇలాంటి విమర్శలు చేసే దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడు అదే సిచ్యువేషన్.
ఎదుర్కొంటున్నారు, ఏమంటారు?
ఏం చేస్తాం సార్? తెల్లారి చూశాను, తెల్లారి మీడియాలో చూశాను, అబద్ధం లేదు, మీడియాలో చూశాను. దువ్వాడ శ్రీను అప్పుడు అలా అన్నాడు, మీరు ఇప్పుడు దువ్వాడ శ్రీను ఏం చేశారు అంటే, నా జీవితంలో నేను అటు ఎదురయ్యి మరి ఏం చేస్తాను? పవన్ కళ్యాణ్ చేస్తుంది రెండో వివాహం, మూడో వివాహం కరెక్ట్ అని నేను అన్ను.
ఇప్పుడు కరెక్ట్ అనిపిస్తుంది సార్.
నేను చేసినంత మాత్రం కరెక్ట్ అని ఎలాగంటాను? నా పరిస్థితులు నాకు ఎలా దాపురించాయి, ఆయనకి ఏ పరిస్థితులు వచ్చాయో నాకేం తెలుసు. ఇప్పుడు ఆయన పరిస్థితి అందుకే రామారావు గారి జీవితం నేను ఉదాహరణకు తెచ్చాను.
పవన్ కళ్యాణ్ దేవుడే.
ఆయనకే పరిస్థితులు వచ్చాయో వివాహం చేసుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఏ పరిస్థితులు వచ్చాయో ఆయన వివాహం చేసుకోవచ్చు. నాకే పరిస్థితులు వచ్చాయో మీకు చెప్పాను, అందుకే నేను వివాహం చేసుకోవాలి.
HR TV మన కోసం, మన సామాజిక న్యాయం కోసం. Please subscribe HR TV AP. All the best.
మన కోసం, మన సామాజిక న్యాయం కోసం please watch HR TV and please do subscribe to HR TV.
HR TV మన కోసం, మన సామాజిక న్యాయం కోసం. Please do watch and subscribe to this and please do support. All the very best.
HR TV మన కోసం, మనందరి సామాజిక న్యాయం కోసం. Please subscribe HR TV AP.
HR TV మన కోసం, మన సామాజిక న్యాయం కోసం. Do subscribe HR TV.